అయ్యో రాజమ్మ, ఏయ్! నేను బాత తుమ్మిరి పాలెం సాయి.
అవురా వారాది కన్నాములో నా వైద్యుడున్నాడే నర్సు. అవురా వాడిచ్చిన వరాలు ముద్ద ఒళ్ళే పట్టలేదు నాకు ఒళ్ళు పట్టలేదు. అవురా పచ్చీరా సంకన పెట్టి పైన పోతానే నర్సు పైన
ఏంత నువ్వు? ఆ పాను కుప్పరా, ఆ పాను వచ్చి బయట పోయ్.
వాంచి పార్దింగి తట్లే. ఎక్కడ పోయిరి పాపా? పాపా గాజులు గాజులు,
ఆ చిత్తూరు గాజులు తిరుగ తంగలోన ఆ గాజులు గాజులు.
ఏ గాజులు గాజులు. బా ఏముందిరా పాప?
ఏం బాబు?
టింగిరంగ చక్క నమ్మ చెక్కిలెంత మక్కువో, చెంగి చెంగి లేదు కోడి కళ్ళకెంత మక్కువో, దాని బుగ్గల్ల జాబిల్లి పెట్టనా, దాన్ని కట్టేసి బుట్టలో పెట్టనా, దాని బుగ్గల్ల జాబిల్లి పెట్టనా, దాన్ని కట్టేసి బుట్టలో. ఏ టింగిరంగ చక్క ఎంత మక్కువో, చెంగి చెంగు లేదు కోడి కళ్ళకెంత మక్కువో, దాని బుగ్గల్ల జాబిల్లి పెట్టనా, దాన్ని కట్టేసి బుట్టలో పెట్టనా, దాని బుగ్గల్ల జాబిల్లి పెట్టనా, దాన్ని కట్టేసి బుట్టలో. ఓ ఏముండవు పాపా, నాకు నిన్ను చూస్తా ఉంటే హాయి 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 హాయి, నువ్వు నాకు నచ్చావోయి, వల్లదు బడాయి తొలి వల్లపు జుదాయి, తోడు నువ్వు లేకపోతే పోతదోయి, దాని పేరు హల్లో నోయి.
ఏం బాబు చూస్తా ఉంటే
ఏయ్ దాని పేరు హల్లో నోయి. ఓ
అదే ఆడుంది.
అయ్యా పోనీ మగమయ్యా, అక్కడ ఆడ కుక్క అరుస్తుంది రే.
ఏమిరే కుక్క కాదు, నేనే అట్లా అరుస్తా ఉండేది.
నీకెవరి రే?
పాపా నీకు పెండ్లు అయిందా?
ఏం బాబు? నాకు పెండ్లు అయిండ్లా బాబు?
అయిండ్లా?
లేదు.
అయితే నాకు అయిండ్లా, నాకు కూడా అయిండ్లా, నాకు కూడా అయిండ్లా.
అయ్యా నీకు కాకంటే ఏయ్ నీకు కాకంటే నాకేమే, ఖాళీనే.
నువ్వు ఖాళీనే కదా, పదామురా.
యాడికి?
బందరు లడ్డు తినిపిస్తాను బస్తీకి వస్తావా, సీరా సారా కొనపెడతాను సీటీకి వస్తావా, వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం కలరాని. హరి ఓ సంబా, ఏ హరి ఓ సంబా, అయ్యని అమ్మో ఓకేడి కనకమ్మో, వల్లంతా పిల్లెందుకంట, కవ్వించే అందాలు నా చుట్టూ నీకెందుకంట. వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం.
ఎక్కడ మాట్లాడు? దూరమని మాట్లాడు, దూరము దూరము
ఎలా అనుకోకూడదేమే.
అనుకో. బే నీ దినం మైకా
వాడు మా అన్న, కోపం రాదేమే.
మా సిస్టర్ మైక్క మైక్క.
సొంతమా సొంతమా ఎవరిని ఎక్కడ
ఏయ్
కాదు కాదు, మీ అక్క అంట్లే.
తిట్టుమ్మా ఏందన్నా
తిడితే నేను.
ఏ అని
లేచుకోరు మేము, నువ్వు లోపల నీ తిట్టుకుంటే.
ఓ లోపల పాపా నువ్వు ఖాళీగా ఉండవు కదా, పెండ్లే ఇండ్ల ఖాళీగా ఉండవు.
ఏం బాబు? ఖాళీగానే ఉన్నా బాబు ఇంట్లో. అవును బాబు, నాకు పెళ్లి కాకుంటే నీకేమంత నొప్పే?
బైకొండ ఎక్కుదామురా.
వాడు కొండ కాడి పిలుస్తాడు.
ఆహా, లడ్డు ఏలమేసెక్క
నేను ఇంకా గంగమ్మని చూసాక అనుకుంటానా బాబు.
వాడు కూర్చోపోయి కొండకు కాదంట, ఎప్పుడు చెప్పి కొండకు కాదు వెళ్తేదే అంట. పాపా మువ్వల నవ్వకల ముద్ద మందారమా, ముగ్గులో దింపకిల ముద్దు సింగారమా, నెలకే నాటము చేసావే అయ్యగానమా, నెలకే నాటము చేసావే.
ఏం బాబు?
మువ్వల నవ్వకల ముద్ద మందారమా, ముగ్గులో దింపకిల ముద్దు సింగారమా, నెలకు నాటము చేసావే.
ఏమిరా మింద మిందకి వస్తావు పయ్యా?
ఏం అనుకుంటే ఏం సస్తావా
ఏమో అనుకోకంటే ఎప్పకే.
అట్లా కూడానా? నువ్వేం రాజమ్మ వాళ్ళ సంబంధమేమో. ఏ అమ్మాయి రాజమ్మ.
ఆహా బాబు,
ఆహా పాపా, మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
మేము ఆటలాడి పాటలు పాడి నాట్యం చేస్తుంటాం బాబు.
ఒక పాట పాడి నాట్యం చేసామనుకో,
డబ్బులు డబ్బులు డబ్బులు
డబ్బులు డబ్బులు ఎంత తీసుకుంటావు?
1016 నూర్లు బాబు.
1016 అట్లా 1600 అనకూడదు, 2600 అనల్లా
లేదు, ఫస్ట్ 1000 అడ్వాన్స్ ఇస్తే తర్వాత 16 నూర్లు ఇప్పించుకుంటాం.
ఒక పాటకు. ఒకవేళ రే ఎంత చేస్తే
రయ్యి ఎంత చేసినా ఇంకా ఎక్కుతుంది బాబు.
అదే డ్యాన్స్ ఇంకా ఎక్కుతుందా? పని కరెంటు పోతే తగ్గించుకుంటారా?
కోసేదాంతో 16 ఉంటాయి నేనా?
తీసుకో, బాగుంటాయి.
వద్దులే, అదైనా ఫరక ఫరకే కానీ తీసుకో, బాగుంటాయంట.
ఎలా కొన్ని రెండు తీసుకో సాన వద్దు.
వద్దులే వద్దులే అమ్మ.
మేము అవన్నీ తీసుకోలేము. ఒక పాట పాడి నాట్యం చెయ్యి. కట్ల కట్ల
ఏ కట్లు ఏడు కాదు ఉండేది, ఏడు ఉంటాయి చూడు.
కంటిద్దాలు వేసుకోండి కదా, యాడుండే తెలియలే.
ఆహా
ఒక పాట పాడి నాట్యం చేయి పాపా.
సరే బాబు.
ఆహా,
అహం నడకలో కొదమ సింగపు అడుగులున్న చిన్నవాడ, మేనిలో పసడి వన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవాడ.
నన్నేనేమో. ఓహో,
ఓ అప్పయ్యా రా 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 కౌగిల చేరా రా రా దొరా ఈ రంగేలి ఆ చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చలి సైగా చేసేను నీ కోసమే.
నేను నాన్న, నేను నాన్న, నానంటే నాన్న.
ఆ చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చలి సైగా చేసేను నీ కోసమే. మనసెందుకో నా మరులెందుకో, ఆహా మనసెందుకో నా మరులెందుకో, ఓ మగరాయుడా నీకు రారా కోకిల చేర రారా దొరా ఈ రంగి. ఆహా పొదరిన్లో నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. ఆటాడవా సయ్యాటాడవా, ఆహా ఆటాడవా సయ్యాటాడవా, నీకొస చూపుతో నన్ను వేటాడరా. రారా కౌగిల చేర రారా దొరా ఈ రంగే.
బాబు
శబాష్ శబాష్, సూపర్గా ఉంది పాట.
ఆటపాటలాడి మీ మనసు సంతోషపరిచి ఉన్నాను కదా, మరి నాకు ఇచ్చే 1000 1600 ఇక్కడ ఇచ్చేయి.
బాగా సంతోషమై. 1000
1600 రెడీ చేసుకో, వస్తా.
డబ్బులా? 1000 8,000 వచ్చింది చదివింపులు. 1000 1600 800లేనేమో కదా, అది ఇచ్చేసి తెచ్చుకొని పోతుందిలే.
నువ్వు అప్పుల పాలైపోతావు ఇదే గుప్తా.
ఎలా
ఇంకెవరు తెచ్చేది నువ్వు 800
ఏవి ఇట్లా హెల్దీ హెల్దీ బిర్రి బిర్రి హెల్దీ పోవాలా.
ఎల్దీస్తాను ఎల్దీస్తాను. లోపల చిక్కలకపోయినాయా, బట్టల్లా చిక్కలకపోయినాయి నోట్లో.
ఏ ఇప్పుడు చింతామణికి వాళ్ళ బిర్ని
చింతావునికా ఏమే
ఆడ ప్రోగ్రామ్ ఉంది.
ఇంకో డాన్స్ ఉందా?
వాడే వాడే కీపర్ వాడే.
కీపర్ ఈ కీపర్ కాదు, మో స్లీపర్.
కేపరా స్లీపరా కదా. ఒకవేళ నా తావు డబ్బులు లేదనుకో, ఏం చేస్తారు? ఎలకా ఓ ఎలా అక్కడ చూడు.
70 ఏట్లేస్తా. అప్పట పాడించుకొని పాడించుకొని దుడ్డు లేకుండా నాటకం చేస్తాడు.
పుట్ట
లే లోపలికి
కాదు లేదంటే ఒకవేళ ఏం చేస్తావంటే పరకెత్తుకొని వస్తావు నువ్వు.
మంత్రి చేస్తా. ఇద్దరా నోరు మూసుకొని ఇద్దరా ఫస్ట్. లే రా నువ్వు.
నీకు ఇప్పుడు కాదు పొద్దున్నే కొంచెం
పొద్దున్నే గిద్దునే ఇప్పుడు డబ్బులు పారేయలే, నువ్వు పారేయను ఫస్ట్.
అప్పటికి మేము పరకెత్తుకొని వస్తే మేము అంత ఇది అయిపోయినామా?
ఇంకేమే
రాము ఒప్పుకోండేది నేను, అడ్వాన్స్ ఇచ్చిండేది నాకు.
అన్నీ తీసుకో, నాకు ఇచ్చేది నాకు ఇచ్చేయి.
ఇస్తావా? ఇంక మేము ఇద్దరు పోతుమా?
వస్తాను
రా
నేను వస్తా. ఏం పని నీకు?
పాపా డబ్బులు లేవు.
బాబు. లేవు.
ఒక మాట చెబుతా వింటావా చిల్లకమ్మ శివరంజని, నీ బ్రతుకెన్నడు తెల్లవారని రేయమ్మ, నువ్వు కంట నీరు పెడుతుంటే నే తాళగలనా, నువ్వు కంట నీరు పెడుతుంటే నే తాళగల, అది నాకై అని తెలిసి నేను ఆనందపడనా. ఓ ఒక మాట చెబుతా వింటావా చిలకమ్మ, నా బ్రతుకెన్నడు తెలవారని రేయమ్మా. దేవుడు పంపినాడు బంధమే ఓ సువర్ణ, కాలం కాటుకు కలలాగా మిగిలిపోకుమా. ఆ ఆ బంధాలు ఎన్నున్నా బతుకలేను నిన్నిడసి, దూరం ఎంతైనా.